బండి అనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి మా పల్లె కొత్తివి కొడుకో నా సామి దగ్గరోడా. బండి అనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి మా పల్లె కొత్తివి కొడుకో నా సామి దగ్గరోడా. ఒరు బావా, మన బాబురు పెజలంతే ఎంత అల్లాడిపోతాడో తెలుసారా నీకు? ఆయనంత అమాయకుడు ఇంకెవడు ఉండడై. అసలు నువ్వేటనుకుంటున్నావురా, ఎంత అమాయకుడు అనుకుంటున్నావు? మా కాలేజీ రోజుల్లో లెక్చరరు రూపాయి ఇచ్చి పల్లీలు తేరా అంటే ఓడి అమ్మ ఏకంగా సైకిల్ మీద బత్తాడు సనక్కాయలు తెచ్చి ఇచ్చేసాడే. పాపం పిల్లాడు నన్ను చూసి అల్లాడిపోతాడని లెక్చరరు కరిగిపోయి నాటకంలో హీరో యాసం ఇచ్చేసాడట. అప్పుడు ఆ రోజుల్లో సినిమాల్లోకి వెళ్ళలేదు కానీ లేకపోతే శోభన్ బాబు ఎందుకు పనికొస్తాడు చెప్పు. అరే బావా, నీకు నిజం చెప్పిదా, ఎక్కడ బాబుగారు సినిమాల్లోకి వచ్చేస్తాడని శోభన్ బాబు రోజు బెంగతో అల్లాడిపోయేవాడట్రా. ఆ విషయం తెలిసి బాబుగారే అల్లాడిపోయి, శోభన్ బాబు శోభన్ బాబు నువ్వు బెంగడిపోకు, నేను సినిమాల్లోకి రానులే అన్నాడు బావా. అప్పుడు దాకా శోభన్ బాబు ఊపిరి పీల్చుకునేదట్రా. ఒరే మనోడు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు కదా, అప్పుడు ఇందిరమ్మ రోజు ఈయన చూసి ఎవరి పిల్లాడు ప్రజల కోసము ప్రజాసేవ కోసం ఇంతలా అల్లాడిపోతున్నాడు అని ఆరా తీసిందట్రా. చివరికి ఇంతలా అల్లాడిపోతున్నావు కదా, నీకేటి కావాలి అని అడిగితే, నాకేటొద్దు, మీకేటి కావాలో చెప్పండి అని మీరు ఆదేశిస్తే పిల్లనిచ్చిన మాయ మీద ఏటి పిల్లనిచ్చిన మాయనైనా సరే ఓడించేస్తాను అన్నాడట్రా. ఓడి అమ్మ, పిల్లాడు పార్టీ కోసం ఎంత అల్లాడిపోతున్నాడనేసి తెగ మురిసిపోయి ఇందిరమ్మ చంద్రగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేయమని చెప్పేసి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిందిరా. కానీ ప్రజలు మాత్రం ఆయన అర్థం చేసుకోలేకపోతున్నారా, పుసుక్కుని ఓడించేసినారు. ప్రజలు ఓడించినంత మాత్రాన ఆ ప్రజల మీద కచ్చ కట్టేస్తాడు అనుకుని లేదు కదా. నన్ను ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు కానీ నా ప్రజల కోసం నేను ఏదైనా చెయ్యాలా ఏదైనా చెయ్యాలని తెగ అల్లాడిపోయాడురా బాబు. ఆయన అలా అల్లాడిపోతుంటే రోజు ఆయన్ని అలా చూడలేక బోనమ్మ, అలా ఆయన ఆ లావిడ ఉంది కదా బోనమ్మ, వాళ్ళ నాన్నతోని ఎన్టీఆర్ని బతిమాలి ప్రజాసేవ చెయ్యాలని మా ఆయన తెగ అల్లాడిపోతాండు. కుక్క మెడలో నీ ఫోటో పెట్టినా సరే గెలిచేస్తుందని అంటావు కదా, కుక్క మెడలో నీ ఫోటో పెట్టేసినా గెలిచేస్తుందని అంటావు కదా, అలాగ మాటలు చెప్పడం కాదు, ముందు నీ అల్లుడిని ఎమ్మెల్యేగా గెలిపించి చూపించు అని గట్టిగా అడిగిందట్రా. అప్పుడు ఆయనకి ఎందుకో కానీ ఈయనంతే ఇష్టం లేదట్రా. అల్లుడు మరీ అంత అల్లాడిపోతుంటే పట్టించుకునేదని అనేస్తారని సీటిచ్చి గెలిపించడమే కాదు మంత్రిని కూడా చేసాడ్రా.
ఇక చూడాలా మనోడిని బావా, ప్రజల కోసం పార్టీ కోసం ఇదైపోయి కట్టపడేసేవాడురా. ఒరే నీకు ఆశ్చర్యం కలిగించే మాట ఇంకోటి చెప్పనా? ఆ రోజుల్లోనే హైదరాబాద్ నడిబొడ్డున స్థలం కొనేసి ఎన్టీఆర్ భవనం నిర్మించేసి ఎన్టీఆర్ని రమ్మని ఆహ్వానించాడట్రా. అది చూసి ఎన్టీఆర్ ఓడి అమ్మ ఏటిది ఇంత భవనం ఇంద్ర భవనం కట్టేశారని చెప్పేసి పార్టీ కోసం ఇంత అల్లాడిపోతున్నావు బాగానే ఉంది, కానీ ఇంత బిల్డింగ్ కట్టడానికి, అది కూడా హైదరాబాదులో కట్టడానికి అంత డబ్బు నీకు ఎక్కడిది? అసలే రెండెకరాల భూమి, సైకిలు, గుడిసి తప్ప ఇంకేటి నేనోడు కదా అని అడిగితే ఇప్పుడు చెప్పినట్టే అప్పుడు కూడా ఏం చెప్పాడు తెలుసా? సంపద సృష్టిస్తా, నాకు సంపద సృష్టించుకోవడం బాగా తెలుసు అని చెప్పాడట్రా. ఓడి అమ్మ, ఎన్టీఆర్ ఉబ్బి తబ్బి భయపడినాడ్రా. బావా నీకు ఇంకో విషయం చెప్పరా, పార్టీ కోసం ప్రజల కోసం అల్లాడిపోతున్నాడని ముచ్చటపడి రాళ్ళుడు ఇలా వచ్చి కూకో అని ఎన్టీఆర్ పిలిస్తే, అయ్యో మాయ్య నేను నీ ముందు కుర్చీలో కూర్చోడమా, అమ్మమ్మమ్మ ఎంత మాట ఎంత మాట, నీ దగ్గర నీ కాలు దగ్గరే కూర్చుంది మామ అని చెప్పేసి కాలు దగ్గర కూకుండోడ్రా. నిలబడాల్సి వస్తే మాయకి వెనకాల చేతులు అలా కట్టుకొని నిలబడేవాడురా. ఆ తర్వాత తర్వాత ప్రజల మీద అల్లాడిపోవడమే కాకుండా మాయ గురించి మాయ గురించి కూడా అల్లాడిపోవడం మొదలెట్టాడురా. అప్పుడు ఎన్టీఆర్ నచ్చిన పార్వతిని చేసేసుకున్నాడు కదా, మాయకి కొత్తగా పెళ్ళయింది, పాపం ఎంతసేపు పెజలు పెజలు అని జీవితం పాడు చేసుకుంటాడు అని ఎలాగైనా మాయకి విశ్రాంతి ఇచ్చేయాలని చెప్పేసి ఖరీదైన హోటల్ ఉంటుంది, ఏటిది ఏట హోటలు, వైసరాయ హోటల్, ఆ హోటల్కి అందరినీ వచ్చేసినారు, నువ్వు ఒక్కడవే రాలేదు, ఎందుకు రాలేదు అని చెప్పేసి ప్రతి ఎమ్మెల్యేకి కబురెట్టేసి, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు మా మాయకి కొత్తగా పెళ్ళయింది, ఆయనకి ప్రైవసీ కావాలా, ఎంత చెప్పినా వినకొంతాండు, ప్రజల కోసమే పని చేస్తా, ప్రజల కోసమే బతుకుతా అంతండు, ఇలాగైతే ఎలాగా, మనం అందరం కలిసి ఆయనకి విశ్రాంతి ఇచ్చిద్దాం అన్నాడట. అదేటో ఆయన ప్రజల కోసం అంత నాగా ఆలోచించుతుంటే విశ్రాంతి ఇచ్చేద్దాం అనడం తప్పు కదా అన్నారట్రా కొందరు. కానీ ఒరు బావ ఇదంతా ఎందుకు, ఎవడికేటి కావాలో చెప్పండి, ఎవడికేటి కావాలో అడగండి అని చెప్పి కొందరికి పదవులు పందేరాలు, మరికొందరికి మూటల పందేరాలు పనిచేసి ఈ రోజు నుంచి ఈ పార్టీకి నీకు సంబంధం లేదో వెళ్ళి కొత్త అత్తతో కాపురం చేసుకో అన్నాడట్రా వాళ్ళ మాయిని ఎన్టీఆర్ని. ఇంతలా ఆయన గురించి ఆలోచించి అల్లాడిపోయే అల్లుడుంటే ఏ మాయికైనా ఇంకేం కావాలా. కానీ ఆయనేట్రా అలాంటోడు కోర్టుకెళ్ళి అది నా పార్టీ, నాకు సంబంధం లేకపోవడం ఏంటి అని గోల పెట్టాడట్రా. ఎల్లెళ్ళై నీ అల్లుడు నీ కోసం అంత అల్లాడిపోతంటే ఇంకా పార్టీ నీదంత వేటి, నీకు పార్టీకి సంబంధమే లేదు అనేసాడట్రా జడ్జి బాబు.
ఇలా కాదనేసి ప్రజల్లోకి బస్సు వేసుకుని ఊరూరు తిరిగి నేను మీకు సేవ చేసుకుంటాను, నా అల్లుడు ఒప్పుకోకుంటాడు, మీరైనా చెప్పండి అని ఏడుచుకున్నాడు రా ఎన్టీఆర్. మాకేటి తెలియదు అనుకుంటాను బేటి, రోజు మేము పేపర్లో ఈనాడు పేపర్ చదివిన వాళ్ళు ఉన్నారు కదా మా ఊర్లో, వాళ్ళు చెప్పారు పెళ్ళాన్ని అస్సలు పట్టించుకోకుంటానమాట, పోయి ఆమెను చూసుకో, మా కోసం అల్లాడిపోయే బాబు వచ్చాడు మాకు సాలదా అని జనం కూడా మొహం మీద చెప్పేశాడట్రా. ఆ రోజు నుంచి కన్నీరు మున్నీరుగా మా అయ్య ఏడవడం, మా అయ్య ఏడుపు చూడలేక బాబు గారు అల్లాడిపోవడం రోజు ఇదే తంతు. కానీరా బాబా, అప్పుడు కూడా మాయకి ప్రశాంతత లేకుండా పోనది, కనీసం విశ్రాంతి లేదు, మనశ్శాంతి లేదు అని తెగ అల్లాడిపోయాడురా బాబు. చివరికి తొందరగా పైకి పంపించేసి ఆయన ఆత్మకి శాంతి కలగాలని అల్లాడిపోయాడురా. అయినా కానీ ఇంకా బాబుగారిలో మాయ మీద బెంగపోనేదిరా. స్వర్గంలో ఉన్న మళ్ళీ భూమి మీద ప్రజల కోసమే మా మాయ ఆలోచించతాడేమో అని ఆయన మనసు ఇరిసెయ్యాలని ఇంగ్లీష్లోనే అదేదో అంటారా, no need of N T R, no need of N T R అది అన్నాడ్రా. అంతే, అన్ని పేపర్లోను కూడా అది రాయించాడు. అంతేటనుకున్నావు, మాకు ఎన్టీఆర్ అవసరం లేదు అని. అంతేకాదురా, ఆఫీసుల్లోన పేపర్లో కానీ ఎక్కడ కూడా ఆయన బొమ్మలు కనపడకుండా చేసాడే. కరాఖండికి చెప్పాడు బొమ్మలు ఎక్కడ ఉండకూడదు అని. మళ్ళీ ఫోటోలు కనపడ్డాయి అనుకో, ప్రజలు ఆ ఫోటోలకి ఎన్టీఆర్ కదా దేవుడు కదా అని చెప్పి దండం పెట్టారు అనుకో, మళ్ళీ స్వర్గం నుంచి వచ్చేయాలనిపిస్తుంది కదా ఎన్టీఆర్కి. మళ్ళీ వచ్చి కట్టాలు పడతాడు, అసలు మా మాయ మళ్ళీ కట్టాలు పడకూడదు అని అదే పనిగా అల్లాడిపోన్నాడ్రా. పోనీలే, ఇంక పెద్ద ఆయనకి ప్రశాంతత ఇచ్చేసాడు కదా, ఇక ఈయన అల్లాడిపోవాల్సిన అవసరం మరి నేదు అనుకున్నాంరా. అప్పుడు నుంచి మొదలైంది ఇంకా అసలైన అల్లాడిపోవడం. ఉద్యోగస్తులందరూ జీతాలు తీసుకుంటూ సరిగ్గా పని చేయకుంటుండ్రు, సోమరిపోతులు అయిపోతుండ్రు. వారు అట్టా సోమరిపోతులు అయిపోతే బీపీలు షుగర్లు పెరిగిపోయి వాళ్ళంతా ఏటైపోవాలా అని చెప్పేసి తెగ అల్లాడిపోయి రాత్రనక పగలనక వారిని ఉరుకులు పరుగులు పెట్టించాడురా. అంతేకాదు, పెద్ద ఆయన ఎన్టీఆర్ పైకి వెళ్ళిపోయాడు కదా, ఆ ఎన్టీఆర్ మద్యపాన నిషేధం అని మందు తీసేసాడు కదా. మందు తాగకపోతే జనాలకు ప్రశాంతత ఎలా వస్తుంది అని, మొగుళ్ళు తాగకపోతే ఆడోళ్ళు మరీ సోమరిపోతులు అయిపోతారని అల్లాడిపోయి బెల్ట్ షాపులు అని కొత్త విధానం తెచ్చాడురా. మద్యపాన నిషేధం ఎత్తేసాడురా. వాయమ్మ, అది చూసిన జనము ఓడి అమ్మ, మన కోసం మన ఉద్యోగుల కోసం ఇంతలా అల్లాడిపోయే నాయకుడు ఇంతవరకు ఎవరూ లేరు, గొప్పోడు వచ్చాడురా బాబు, పోతే పోని పెద్ద ఆయన్ని పంపించడమే మంచిదైంది అని మొదటిసారి బాబుని గెలిపించేశారా.
దీంతో మరింత ప్రజాసేవ చేయాలని ఎగిరి గంతేసేసి ఇప్పుడు ఈ రోజుల్లో కరెంట్ ఛార్జీలు పెరిగితే ఎంత సంతోషిస్తున్నారు జనాలు. అలాగే చూసావు కదా జనాలు ఎంత సంతోషిస్తున్నారు. అలాగే అప్పుడు ఆ రోజుల్లోనే కరెంటు ఛార్జీలు పెంచేసి తనకు ఎంత ఎజనరీ ఉందో నేర్పించేశాడు జనాలకి, జనాలకి చూపించాడు. ఛార్జీలు పెంచేసి తనకు ఎంత ఎజనరీ ఉందో నిరూపించుకున్నాడు రా. అవునరే, కొంచెం కరెంటు ఛార్జీలు పెంచితే చాలదా ఈ జనానికి, అది చాలదట. హైదరాబాదు బషీర్బాగు ఏదో అంటారు కదా, ఆ బషీర్బాగు అక్కడికి వెళ్ళిపోయి కరెంట్ ఛార్జీలు ఇవి చాలవో ఇంకా పెంచండి ఇంకా పెంచండి అని గోల చేస్తే, సరే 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 మీలోన ఒక ముగ్గురిని పైన ఉన్న ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి అడిగిరండి, ఆయన ఏటి చెప్తే అదే చేద్దామని చెప్పేసి ముగ్గురిని తుపాకీలతో కాల్చేసి పైకి పంపించాడురా. వెళ్ళిన వాళ్ళు వెళ్ళి వచ్చి ఏదో చెప్పాలి కదా, వెళ్ళి అక్కడే ఉండిపోన్నారా. మరి తిరిగి రానే, మళ్ళీ వస్తారని ఎదురు చూసి ఎదురు చూసి అల్లాడిపోయాడురా. ఇంతలో ఈ ఆడవాళ్ళకి ఏటి పట్టుకుందో ఏటో, అంగన్వాడీ ఆడవాళ్ళందరూ వాళ్ళు ఉంటారు కదా అంగన్వాడీ ఆడవాళ్ళు, వాళ్ళందరూ కూడా జీతాలు పెంచమని ఒకటే గోల. జీతాలు పెంచితే మళ్ళీ సోమరిపోతులు అయిపోతారు కదరా. వద్దురా నా మాట ఏనండి, ఇంటికి వెళ్ళిపోండి అన్నాడురా. అలా అంతే ఎంత రేటే ఆడోళ్ళు అసలు ఎండరు కదా. ఒరి బావ్, ఈ ఆడోళ్ళు ఎంత రేటురా అసలు ఎండరు కదా, అప్పుడు ఏటి చెయ్యాలా, ఏనుగులతో తొక్కించితే చచ్చిపోతారని చెప్పేసి గుర్రాలతోని సుత్తి మెత్తగా తొక్కించాడురా. అప్పుడు మా బాబు కోసం ఎంత అల్లాడిపోతున్నాడు అని చెప్పేసి అర్థం చేసుకుని అప్పుడు ఇంటికి వెళ్ళిపోన్నారా. జనం సోమరిపోతులు అవ్వడం అనేది బాబుకి అస్సలు అస్సలంటే అసలు ఇష్టం ఉండదే. అందుకే ఊరు మొత్తానికి ఒక పది మందికి, ఊరు మొత్తంలో పది మందికి డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చేవాడురా. అదేంటిది, ఇంకా చాలామంది ఉన్నారు కదా, ముసలోళ్ళు, కుంటోలు, గుడ్డోలు, నడ్డోలు, వీళ్ళందరూ ఉన్నారు కదా, మరి వీళ్ళ సంగతి ఏంటి అని అడిగితే, ఈ పది మందిలో ఒకళ్ళు చచ్చిపోతే ఇంకొకడికిస్తాను అనేవాడురా. నిత్యావసరాల ధరలు పెంచాలా, మద్యం ఎక్కువకై అమ్మాలా, కరెంటు ఛార్జీలు పెంచేయాలా, బస్సు ఛార్జీలు పెంచాలా, ఎవ్వులు పథకాలు మాత్రం అడగకూడదు, సోమరిపోతులు అయిపోకూడదు. మెయిన్ ఏంటంటే సోమరిపోతులు అయిపోకూడదు, బాగా కష్టపడాలని చెప్పేసి తెగ అల్లాడిపోయేవాడురా. అంతకాలం ఆయన జనం గురించి ఆలోచించడమే కానీ ఆయన గురించి ఆయన ఎప్పుడూ ఆలోచించలేదే. అప్పుడు ఆ రోజుల్లోన వైఎస్ఆర్ గారు వచ్చారు. వచ్చి మన కోసం అతను అంతలా అల్లాడిపోతుంటే మీరేటి చేస్తుండ్రు, ఆయనకి విశ్రాంతి అవసరం కదా అని ఊరూర జనాలందరికీ నచ్చజెప్తే అప్పుడు నిజమేని ఇంతకాలం బాబు మన కోసం కష్టపడిపోన్నాడు, మరి అలాంటి బాబుకి విశ్రాంతి చాలా అవసరం అని చెప్పేసి ఒకటి కాదే రెండు సార్లు మూల కూకు పెట్టేశారు. పాపం రాజశేఖర రెడ్డి మాత్రం ఈయనలాగా తెలివైనోడు కాదు కదా, మరి ఆయనకి తెలివితేటలు లేకపోవడం వల్ల మొట్టమొదట ఐదు రూపాయలు డెబ్బై ఐదు పైసలు ఉన్న బియ్యాన్ని రెండు రూపాయలు చేసాడే.
మళ్ళీ సోమరిపోతులు అయిపోండిరా బాబు అని చెప్పేసి జనాలు మళ్ళీ సోమరిపోతులను చేశాడే. పేదోడు తన కొడుకుల్ని కూతుల్ని కూలీ నాలి చేసుకుని అప్పులు పాలైపోయి ఇంటర్మీడియట్ మహా అయితే ఇంటర్మీడియట్ చదివించుకుని అక్కడితో ఆపియాలి. కానీ ఆయనేట్రా బీటెక్క, ఎంటెక్క, ఇంజనీరు, డాక్టేరు ఇలాంటి చదువులన్నీ చదివించినాడే. కరెంట్ ఛార్జీలు తగ్గిస్తే చాలు అని రైతులు కరెంట్ ఛార్జీలు తగ్గించండి అని అంటే ఉచితంగా కరెంట్ ఇచ్చాడే. అవునరే, నాకు తెలియక అడుగుతాను కానీ ఎవడైనా పెద్ద రోగం తేడ్చేయాలా? ఆ ఇంట్లో ఇంకెవరైనా సరే కిడ్నీ అమ్ముకున్నా బాగు చేసుకోవాలా, లేదంటే ఆశలు వదిలేయాలా, అంతే కదా. మరి ఆయనేట్రా లక్షల మందికి గుండె ఆపరేషన్లు ఫ్రీగా చేయించాడు, పెద్ద పెద్ద జబ్బులు నయం చేయించాడే. అవునరా, నాకు తెలియక అడుగుతాను, రూపాయి రూపాయి కూడబెట్టుకుని అరవై డెబ్బై సంవత్సరాలు నిండిన తర్వాత అప్పుడు కదా పెంకుటిల్లు కట్టించుకోవాలా. అలాంటిది ఎంతమందికి కావాలంటే అంతమందికి, ఎంతమందికి కావాలంటే అంతమందికి ఇల్లు కట్టించాడురా, అది కూడా స్లాబ్ ఇల్లు. అవునరా బాబు, రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగిందనుకో ఏడు చెయ్యాలా? ఎవడినో ఒకడిని కాల్లో చేతిలో పట్టుకుని బాబు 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 మమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళండి, హాస్పిటల్కి తీసుకెళ్ళండి బతిమాలుకోవాలి. చూసిన వాళ్ళందరూ అమ్మో పోలీస్ కేసు అయిపోతుంది, మాకు సంబంధం లేదు అంటే అక్కడి నుంచి ఎదిలిపోయి వదిలేసి వెళ్ళిపోవాలి. వాళ్ళు అక్కడే సావాల, అది కదా రూలు. మరి ఆయనేట్రా పది నిమిషాల్లో ఫోన్ చేస్తే చాలు కుయ్యం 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 అనుకుని అంబులెన్స్ వచ్చేస్తుందిరా అని పంపించోడు. ఇదంతా చూసి బాబుగారు తెగ అల్లాడిపోయాడురా. ఏడు చెయ్యగలడు, ఏడు చెయ్యనాడు. జనాలందరూ సోమరపోతులు అయిపోతున్నారు, మళ్ళీ సోమరపోతులు అయిపోతున్నారు అనేసి బాబుకు ఒకటే చింత పట్టుకుంది. అలాగైనా ఎలాగైనా సరే జనాలను మళ్ళీ కష్టజీవనం చెయ్యాలని అల్లాడిపోయాడురా. ఎంత చెప్పినా జనం నమ్మట్లేదని రాజశేఖర రెడ్డి అవినీతిపరుడు, రాజశేఖర రెడ్డి చాలా దోచేశాడు అని చెవుల్లో ఇల్లు కట్టుకుని ఊదరగొట్టాడురా. ఈలోగా రాజశేఖర రెడ్డి చనిపోవడంతో అప్పుడు ఊపిరి పీల్చుకున్నాడురా. కానీ మళ్ళీ ఊపిరి సలపనివ్వకుండా ఆయన చేయడానికి రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి ఆయన వచ్చేసాడురా. ఆయన ఓదార్చడం మొదలుపెట్టేసరికి సీన్ మొత్తం అర్థమైపోయి రాష్ట్రాన్ని ఎడగొట్టిమని ఏనియమ్మ సోనియమ్మ ఆవిడెవరు ఉన్నారు కదా, ఆవిడికి లెటర్ రాశాడురా. ఎప్పటి నుంచో కేసీఆర్ అడుగుతాండో, ఇక్కడ జగన్ మాట కూడా మన మాట కూడా వెనకొంతాడు, రాష్ట్రాన్ని ముక్కలు చేస్తే ఒక ముక్క కాంగ్రెసు, ఇంకొక ముక్క బాబు గారు తీసుకోవాలని ప్లాన్ వేసారురా బావ్. ఆ మొక్క కేసీఆర్ పట్టుకుపోనాడు కానీ ఈ మొక్క మాత్రం బాబుకి సిక్కిపోయింది. మళ్ళీ మొదలెట్టేశాడురా రాష్ట్రం మీద ప్రేమ, కొత్త రాష్ట్రం, పేద రాష్ట్రం, నేను కాకపోతే మీరు అల్లాడిపోతారు అని చెప్పి హైదరాబాద్ నుంచి మన వాళ్ళందరినీ అద్దె కొంపలోకి తోలుకొచ్చాడురా. అవునరా బాబు, ఎంత చెప్పినా ఎంత పేద రాష్ట్రమైనా అద్దెల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తాడా ఎవడైనా? ఖర్చు పెట్టాడురా. అదేదో బెమరావతో అమరావతో, అమరావతి అది కట్టడం మొదలెట్టాడురా. ఎవడైనా భూమి పైన మూడంతస్తుల బిల్డింగ్ కడతాడు కదా, ఈయన మాత్రం నీటి లోపల మూడంతస్తులు నాలుగు అంతస్తుల బిల్డింగ్లు కడుతున్నాడు రా. ఒరే బావ్, తాత్కాలిక బిల్డింగ్లు అంటారు కదా, తాత్కాలికం అంటే మళ్ళీ ఈ రోజు అయితే రేపు తీసి వచ్చేది. అలాంటి బిల్డింగ్ల కోసం వందల కోట్లు ఖర్చు చేసాడే. ఈరోజు జగన్ కట్టిన శాశ్వత బిల్డింగ్కి బురద అంటించేస్తాడు. ఆ రోజు మాత్రం ఆరు వందల కోట్లతో తాత్కాలిక బిల్డింగ్లు కట్టాడురా. అవునరా బావు, నీకు నాకు డబ్బులు కావాలంటే ఏటి చేస్తాంరా? అదేదో ఇంత పెద్ద పెట్టినాకు ఉంటుంది కదా, ఆ పెట్టిలోన ఏసీ గేసీయో ఉంటుంది గదిలో నిండా, అందులో ఉంటుంది చల్లటి గదిలో పెద్ద డబ్బా, ఏటీఎం, అందులో తీస్తాం కదా. ఈయన మాత్రం చాలా పెద్ద ఏటీఎం నుంచి తీసేవాడురా, కోట్లు కోట్లు. తెలీదేటే అంత పెద్ద ఏటీఎం ఎక్కడ ఉందని నన్ను అడుగుతావేటే? అది పాలవరమో పోలవరమో ఏదంటారా, పోలవరం, ఆ ఏటీఎంలో నుంచి తీసాడురా. నాకెలా తెలుసా, టీవీ చూస్తాను కదేటే, టీవీ చూడనా, ఆ టీవీలోన అంతెందుకే ఫోన్ ఉంది కదా, ఫోన్లోను కూడా కనిపిస్తుంది. ఆయన ప్రధానమంత్రి ఉన్నారు కదా, ప్రధానమంత్రి ఆయన చెప్పాడు పోలవరం ఏటీఎం దగ్గర బాబు అల్లాడిపోతాడని. అయినా బాబు ఆయన కట్టబడే వాళ్ళని బాగా గుర్తెత్తాడురా. దానికి ఉదాహరణ రాష్ట్రం నలుమూలల నుంచి దూరం అనుకోకుండా కట్టం అనుకోకుండా పోలవరం వరకు వచ్చి ఎవరి తాళాలు వాళ్ళు ఎవరి డప్పుల వాళ్ళు తెచ్చుకొని కట్టబడి జయము జయము చంద్రన్న జయము నీకు చంద్రన్న అని పాడితే వాడి అమ్మ వారి కట్నం గుర్తించేసి వాళ్ళ కోసం కూడా కోట్లు కోట్లు ఇచ్చేవాడే. తెలుగుదేశంలో చేరిపోయి కార్యకర్తలుగా మారిపోయి వారి కట్టానికి బాగా ప్రతిఫలం ఇస్తాడు రోయ్. ఒరే బావ్, ఈయన అల్లాడిపోవడం గురించి ఎంత చెప్పినా తక్కువేనే. జనం పుణ్యం కోసం పుష్కరాలకు వెళ్తే అందులో ఇరవై తొమ్మిది మందిని సెలెక్ట్ చేసి వారిని కూడా స్వర్గానికి పంపించేశాడురా ఎన్టీఆర్ని చూడమని. బాబుగారు బాబుగారు ఇంకొందరిని పైకి పైకి పంపించామనుకోండి షూటింగ్ ఇంకా బాగా వస్తుందని బోయపాటి ఎంత బతిమానా నేదు నేదు ఇరవై తొమ్మిది మంది ఇప్పటికి చాలు అన్నాడురా. కానీ బో మోక్షం ప్రసాదించడంలో బాబుగారు దేవుడురా. గుంటూరులో ముగ్గురిని, కందుకూరులో ఎనిమిది మందిని, ఆయన క్యాన్వాయ్తో మరింకొక ఇద్దరిని, తిరుమల క్యూ కాంప్లెక్స్లోన ఆరుగురిని, సింహాచలంలోన గోడ కూలిపోయిందే అక్కడ ఒక ఏడుగురిని స్వర్గానికి పంపించి ప్రశాంతత ఇచ్చాడే. నిజంగా ప్రతి ఒక్కరిని కూడా పుణ్యం కావాలనుకున్న పుణ్యం, స్వర్గం కావాలనుకున్న స్వర్గం పంపించేస్తాడే. ఇది మన చంద్రబాబు గారి తాలూకా ప్రశాంతత. బావా, ఎవరైనా అపార్థం చేసుకుంటే మాత్రం ఏ జగన్నాథ చక్రాల కింద చనిపోలేదా, అక్కడ చనిపోలేదా, ఎక్కడ చనిపోలేదా అంటూ తెగ అల్లాడిపోతాడ్రా. కానీ బావా, మనుషుల్ని మనుషులుగా చూడాలంటాడ్రా. మళ్ళీ నాయి బ్రాహ్మణులు ఉంటారే వాళ్ళు, బాబు ధర్మప్రభువులు బాబు కొంచెం కమిషన్ పెంచండి బాబు అని బతిమాలితే, ఏ తమాషాలు చేస్తున్నారా, తోకలు కత్తిరిస్తా అంటాడ్రా.
అవునరా బావా, నాకు తెలియకడుగుతాను, మనుషులకు తోకలు ఉంటాయట్రా? ఇప్పుడు మాత్రం వాలంటీర్ నాగా నూటికో కోటికో ఒక ఇంటికి వెళ్ళి వారిని సోమరిపోతులను చేయడానికి అల్లాడిపోతున్నాడ్రా. మనం ఎంత అల్లల్లాడినా ఆయన అల్లాడిపోవడం మాత్రం తరగదురా. మీరు అల్లాడిపోకుండా కామెంట్స్ చేయండి ఏటి. అలాగే యూట్యూబు అల్లాడిపోయేలాగా లైక్ చేయండి. రాష్ట్రంలో ఈ వీడియో అల్లాడిపోవడానికి మన ఛానల్ని సబ్బకాయ చేయండి. ఉంటాను మరి. చెప్పడం మరిచాను, నాకు తెలుసు కదా మీకు, నాకు తెలుసు కదా, Nagesh Gangula. ఓకే, నమస్తే అండి, బాయ్. వస్తానండి, బాయ్ అండి.